Welcome to R9 news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని విరూపాక్షి రెడ్డి ఫంక్షన్ హాల్లో శనివారం సంక్రాంతి పండుగ సందర్భంగా లయన్స్ క్లబ్ మరియు లయన్స్ క్లబ్ గుత్తి ఫోర్ట్ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అనంతరం ముగ్గుల పోటీలలో గెలుపొందిన మహిళలకు లయన్స్ క్లబ్ వారు ముగ్గుల పోటీలో గెలుపొందిన మహిళలకు బహుమతులను ప్రదానం చేశారు. Thank you.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ గవర్నర్ విరూపాక్ష రెడ్డి, లయన్స్ క్లబ్ అధ్యక్షుడు 108 సీనా, డిస్టిక్ చైర్పర్సన్ రుఖియా బేగం, లయన్స్ క్లబ్ గుత్తి పోర్ట్ అధ్యక్షుడు వెంకప్ప, స్పాన్సర్స్ హేమలత, రుఖియా బేగం, విరూపాక్షి రెడ్డి, ఫార్మా వేద కంపెనీ సిబ్బంది మరియు లయన్స్ క్లబ్ మెంబర్లు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ప్రైజులు ఉంటాయి. అది ప్రైజులు ఇప్పుడే ఇస్తున్నారా ఎట్లా?
సంతోషం. ఈరోజు గుత్తి Lions Club and Lions Club of Fort ఆధ్వర్యంలో మరి చాలా యాక్టివిటీ ఇన్స్పిరేషన్ తీసుకునేసేసి సంక్రాంతి సందర్భంగా ఈ యొక్క ముగ్గులు పోటీ పెట్టాము. ఈ ముగ్గుల పోటీలో మన గుత్తి గ్రామస్తులు, మన లేడీసు చాలా యాక్టివ్గా దాదాపుగా 34 మంది వితిన్ ఒక వన్ వీక్ షార్ట్ నోటీస్లోనే 34 మంది పాల్గొనేసేసి ఈ యొక్క రకరకాల ఈరోజే సంక్రాంతి వచ్చేటట్టుగా సంబరాలు చేశారు. వారు ఫస్ట్ ప్రైజులు కూడా first prize, second prize, third prize పెట్టాము. అదేవిధంగా ప్రతి పార్టిసిపెంట్కి కూడా ఒక గిఫ్ట్ పెట్టాము. ఎందుకంటే అది యొక్క పార్టిసిపేషన్ ఇంపార్టెన్స్ కూడా ఇవ్వాలి కాబట్టి అది పెట్టాము. ఈరోజే ప్రైజులు అనౌన్స్ చేసేసి ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. దీన్ని ఇంకా ఉత్సాహపరుస్తూ ఉగాది రోజు ఇంకా మన తెలుగు సంవత్సరాది రోజు కూడా ఒక రోజు పెట్టేసేసి క్యాష్ ప్రైజులు ఇవ్వాలని అనుకున్నాము. దాదాపుగా 2000, 1000, 500 రూపాయలు లాగా ఇచ్చేసి ఇంకా ఎక్కువ వాళ్ళతో మోటివేషన్ తీసుకొచ్చేసేసి ఆరోగ్యం ఈరోజు బాగుండాలి, మనకు స్వచ్ఛత బాగుండాలంటే ఈరోజు ప్రభుత్వం కూడా స్వచ్ఛత గురించి చాలా మాట్లాడుతుంది. స్వచ్ఛత గురించి మాట్లాడి ఇంటి ముందర అంతా క్లీన్ చేసుకొని మంచి ముగ్గేసుకోవడం కూడా, ఆ ముగ్గేయాలంటే క్లీన్ చేయాలి, క్లీన్ చేయాలంటే స్వచ్ఛత రావాలి. సో ఇవన్నీ వన్ బై వన్ లింక్గా ఈరోజు ఇప్పుడే మాకు మీటింగ్ జరిగింది. ఈరోజు మనకు participation Lions Club of International, Lions Club of Andhra Pradesh, మన స్టేట్ గవర్నమెంట్ ప్రతిపాదించిన స్వచ్ఛ మిషన్లో మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తుంది. ఇప్పటివరకు అదే మీటింగ్లో ఉండొచ్చాను. సో మేమందరూ లయన్స్ క్లబ్ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఈ గవర్నమెంట్తో ఇన్వాల్వ్ అయ్యేసేసి స్వచ్ఛమైన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని తయారు చేయడానికి 2047 యొక్క విజన్కి ఈరోజే మేము నాంది పలుకుతున్నాం. ఈ రోజు నుంచి ఈరోజు రేపు 18వ తారీఖు సీఎం గారు కూడా పాల్గొనేసి మొత్తం ఆంధ్రప్రదేశ్లో లయన్స్ క్లబ్లందరినీ ఒక తూరి అక్కడ కలిపేసేసేసి ఏ విధంగా స్వచ్ఛంగా చేయాలా, ఎవరెవరు పార్టిసిపేషన్ ఉండాలి, స్వచ్ఛంగా కార్మికులు ఎట్లా పాల్గొనాలి? ఏదైనా కానీ ఒక కార్యక్రమం అవ్వాలంటే ఎన్జిఓస్ అంటారు. ఎన్జిఓ అంటే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. నేను గవర్నమెంట్ లేదు, స్వచ్ఛంగా వాలంటరీగా పాల్గొనేదానికి చేసేసి ఈ యొక్క గవర్నమెంట్లో మాకు పాల్పంచుకోవడానికి వాళ్ళు కూడా అవకాశం ఇచ్చారు. చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మంచి రంగుల రంగుదానికి విలేకరులుగా మీరు మా పాత్రికేయులుగా ప్రజలకు మీరు అనుసంధానం, ప్రజలకు ఒక వ్యవస్థకి ఏ వ్యవస్థకైనా అనుసంధానం కావాలంటే మన బాడీలో రక్తనాళాలు, రక్తం పనిచేయాలంటే, నాళాలు పనిచేయాలంటే ఈ పాత్రికేయులకు ఇబ్బంది కాబట్టి మీ పాత్రికేయులు కూడా మీరు వచ్చినందుకు మీకు చాలా అభినందనలు తెలుపుతున్నాను. Thank you, thank you.
రెండు మాట్లాడినా.
గుత్తి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో, లయన్స్ క్లబ్ మరియు లయన్స్ క్లబ్ ఫోర్ట్ ఆధ్వర్యంలో ముత్యాల ముగ్గులు, చుక్కల ముగ్గుల పోటీలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇక్కడ వయసు 1 సంవత్సరం నుంచి 20 సంవత్సరాల వారికి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి, మరి 25 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ వరకు వాళ్ళకి ఒక కేటగిరీ, 40 ఏళ్ళ పైబడిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ బహుమతులు ప్రధాన మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ బహుమతులు కూడా ఈ రోజే ప్రదానోత్సవం చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఇచ్చేసిన మహిళా మనులందరికీ ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రాను రాను ఈ తెలుగు సంప్రదాయాలకు ఉట్టిపడేలాగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంకా ఉత్సాహంగా పోటీలను మెరుగుపరుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
అది నిలబడమ్మా, నిలబడక.
ఇక్కడికి వచ్చేసిన మహిళా మనులందరికీ శుభాభినందనలండి ఉంటున్నాము. అలాగే లయన్స్ క్లబ్ తరపున కాంప్లిమెంటరీ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ ఫార్మ్ వేద కంపెనీ వాళ్ళు నిన్న పొద్దున 10:30కు అట్లా ఫోన్ చేసి మేము కూడా మహిళా మనులకు ఫ్రీగా కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఇస్తామని చెప్పి ముందుకు వచ్చినందుకు వాళ్ళకు కూడా మేము లయన్స్ క్లబ్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ ప్రైజ్కి ఏదైతే బాగుంటుందో
అంతా అయిపోయినాక లాస్ట్ అంతా అయిపోయినాక ఓటర్.
ముత్యాల ముగ్గుల పోటీలు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికి కూడా.
ఈ స్పాన్సర్స్ కూడా చెప్పచ్చు, జడ్జిలు.
ఈరోజు చాలామంది మహిళలు కూడా ఇక్కడ ఒక వారంలోనే మనం ఈ యొక్క programme Lions Club and Lions Club Gooty Port వారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా వచ్చి కూడా ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. కావున వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా బహుమతులు కూడా ప్రదానం చేస్తున్నాము. కాబట్టి ఇలాంటి మన సంస్కృతి కూడా ముందు ముందు కూడా లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా దీని మీద ఎక్కువగా స్వచ్ఛంగా కూడా ఉండాలనే చేస్తున్నారు. కాబట్టి ముగ్గుల పోటీలకు కూడా ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ వచ్చినందుకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. లేదా కంపెనీ వాళ్ళు కూడా ఇక్కడ స్పాన్సర్ చేశారు. వాళ్ళు చిల్లీ పౌడర్స్ కూడా అన్ని రకాలుగా ఇక్కడ తీసుకొని వచ్చి వాళ్ళు కూడా గిఫ్ట్లు కూడా ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. లయన్స్ క్లబ్ తరపున అభినందనలు కూడా తెలుపుతున్నాం.
ప్రత్యేక కృతజ్ఞతలు మన జడ్జి గారులకి, మన లయన్స్ క్లబ్ మెంబర్లైన లయన్ డాక్టర్ ఎం సీతామహాలక్ష్మి గారు, లయన్స్ క్లబ్ గుత్తి డైరెక్టర్ గారు, మేడంకి ప్రత్యేక వందనము, కృతజ్ఞతలు.
మేడం ఇటు రండి.
అలాగే లయన్ శ్రీమతి కె హేమలత గారు, మన Lions Club Gooty fort charter member గారు, మేడంకి ప్రత్యేక అభినందనలు మేడం అండ్ కృతజ్ఞతలు madam. And lion Shrimati C Anuradha madam గారు, మన Lions Club Gooty fort first vice president గారి లయన్ వెంకటేశ్వర సారి గారి భార్య గారు, మేడం గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు madam. Thank you so much madam. And ఈనాటి కార్యక్రమానికి స్పాన్సర్లైన MJF lion doctor S Rukiya Begum గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే లయన్ కె హేమలత మేడం గారు కూడా కృతజ్ఞతలు మేడం స్పాన్సర్షిప్కి. అలాగే ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసి మాకు లయన్స్ క్లబ్లో ఒక స్టాల్ స్థాపించి వాళ్ళ ప్రొడక్ట్స్ గురించి, రైతుల, మన భారతదేశం అంటేనే రైతులు, సో రైతుల గొప్పతనం గురించి వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మనకు ప్రజలకి చేరువయ్యేలాగా శ్రమ తీసుకుంటున్న ఫార్మ్ వేద ఎంటర్ప్రైజెస్ వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు సార్, కంపెనీ వారికి. సో ఈనాటి కార్యక్రమం పోటీదారులందరూ కూడా చాలా ఉత్సాహంగా వేశారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా. కానీ పోటీ అంటేనే 1, 2, 3 బహుమతులు అనేవి ఉంటాయి, కన్సోలేషన్ ప్రైజెస్ ఉంటాయి. ఎవరిని కూడా మనము తక్కువ చేయకోకుండా అందరికీ కూడా కన్సోలేషన్ ప్రైజెస్ లాగా పోటీదారులందరికీ కూడా ఫామ్ వేద వాళ్ళ తరఫు నుంచి, లయన్స్ క్లబ్ వారి తరఫు నుంచి మేము ప్రత్యేక బహుమతులు అందజేస్తున్నాము. అలాగే మొదటి 2, 3 బహుమతులు వాళ్ళకి కూడా ప్రత్యేకమైన బహుమతులు ఉన్నాయి. సో ఈ బహుమతుల గురించి ప్రదానం చేయవలసిందిగా, పేర్లు చెప్పవలసిందిగా మా ప్రెసిడెంట్ గారైన లయన్ శ్రీనివాస్ గారిని కోరుతున్నాం సార్.
ఇక్కడికి విచ్చేసిన మహిళామణులందరికీ ధన్యవాదాలండి. ముగ్గుల పోటీలో 25 ఇయర్స్ బిలో వారికి మొదట పేర్లు ప్రకటించడం జరుగుతుంది. Third prize R Jyothi.
Give a big clap, please.
R Jyothi third prize Rama. Hemalatha మేడంని కోరుచున్నాము. బహుమతితో పాటు, ప్రధాన బహుమతితో పాటు నగదు కూడా పారితోషికంగా ఇవ్వడం జరుగుతుంది.
ఫస్ట్కి 500, సెకండ్కి
Third prize madam.
ఇక్కడ తిరగండి మేడం. నా విరూపాక్ష ఇట్లా తిరగండి అందా సార్, చైతన్య సార్ ఇట్లా రండి, ఇట్లా తిరగండి అందా మేడం. ఇట్లా ఫేస్ అట్లా తిప్పండి.
కనపడలే అక్క.
అక్క కనపల్లి ముందర రాకరు ఉందా, ముందర చదువుకో, అట్లా ఉండండి. Okay,
Third prize R Jyothi.
okay, next next.
Thank you.
ఇక్కడ మా
Second prize, second prize,
ఎక్కడ జ్యోతి రాలే అమ్మాయి
second prize Bhagyalakshmi. Very good నాన్నకి. ఈ అమ్మాయి సెంట్రల్ స్కూల్ అమ్మాయి స్టూడెంట్, సెంట్రల్ స్కూల్.
మా ఇట్లా తిరగమ్మా
Second prize. వీళ్ళ ఫాదర్ ఆర్మీలో పనిచేసి వచ్చాడండి.
అట్లా అది.
కొండిపల్లి విలేజ్ అయితే ఇక్కడ వచ్చి సెటిల్ అయి ఉన్నారు. వీళ్ళ ఫాదర్ నరసింహులు, వారి అమ్మాయి central school student. Very good దీప్తమ్మ,
Okay,
మా గుత్తికంతా భాగ్యమంతా EMA.
next next
congrats. Now first prize goes to Venkatalakshmi, V Venkatalakshmi,
student.
First prize ఇంతేనా క్లాసు? ఏమో ఐస్ క్రీమ్ పెట్టిస్తావా లేదా మాకంతా?
మా ఇట్లా తిరగండి,
captain school అమ్మాయి, 9th class student Venkatalakshmi. Congrats అమ్మాయి. క్లాస్లో కూడా టాపర్ అమ్మట అమ్మాయి. వెరీ గుడ్ అమ్మాయి. 20 సంవత్సరాల లోపు వారికి బహుమతులు అనౌన్స్ చేయడం జరుగుతుంది. Third prize Bhavani.
అమ్మా Bhavani
Bhavani third prize.
మా ఇట్లా తిరగండి సార్. చైతన్య సార్ ముందరకు రండి.
Lions Club తరఫున ధన్యవాదాలు మేడం.
అడగనపట్ల అట్లా ఉండండి, అట్లా ఉన్నాడు. Okay, next
Second prize goes to Pavani.
Give a big clap. Chaitanya school మేడమా?
Congrats madam.
Next.
First prize goes to Y Srilakshmi.
అమ్మా Lakshmi Ram.
Y Srilakshmi,
Clap clap.
give him big claps.
అట్లా తిరగండి. ఓకే,
ఫోర్ట్ వెంకప్ప.
ఇప్పుడు senior category Jakka Lakshmi, third prize Jakka Lakshmi.
Participation చాలా ఇంపార్టెంట్. అక్కాయి
అక్క ఇట్లా తిరగండి అక్క. సోది మా ఇట్లా తిరగండి అక్క, ఇట్లా పట్టుకోండి
లక్ష్మి గారికి ధన్యవాదాలు, సీనియర్ సిటిజన్ లో థర్డ్ ప్రైజ్ కొట్టేసిన దానికి.
సార్. Next next.
ఆనాటి జయసుధ కాదు, మన గుత్తి సుధా.
పన్నీరు ఇట్లా.
ఓకే, చెప్తాను కావాలంటే మళ్ళీ ప్రైజ్ అడిషనల్గా ఇస్తాను, ఏం ప్రాబ్లం.
Okay next.
మళ్ళీ మాట్లాడదు కానీ
First prize B Sunitha, first prize B Sunitha.
ఇట్లా తిరగండి.
తరపున పారితోషికం కలదు. అలాగే మా లయన్స్ క్లబ్ తరపున కూడా కన్సలేషన్ ప్రైజులు వస్తున్నాయి. దయచేసి అందరూ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ప్రస్తుతానికైతే బహుమతుల ప్రదానోత్సవం ముగింపుంది.
నెక్స్ట్ నెక్స్ట్ దా ఇక్కడ దా, నువ్వు అట్లా.
ఫోన్ పట్టుకుని బయట రఫీ పోయాడు.
రఫీ గారు, ఎన్టీవీ రఫీ గారు,
ఓకే.
ఓబ్లేస్ గారు,
కాదు, మా విలేకరులు కొడితే తప్పట్లు కొట్టరా దేవుడు తల్లి.
విలేకరులు కొంచెం దయచేసి చెప్పట్లండి.
రేపు మనం ఈ పొద్దు చేసిండే పనులన్నీ వీళ్ళే చెప్పాలి.
రేపు మీ ఫోటోలు వీళ్ళు పేపర్కి ఇవ్వాలంటే వాళ్ళని ఎంకరేజ్ చేయండి దయచేసి.
వస్తాంనా చేస్తుంది ఇంకా.